శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గత నాలుగు రోజులుగా భారతదేశం యావత్తు కూడా కుల మతాలకు సంబంధం లేకుండా అతీతంగా అట్టుడికిపోతుంది. దీనికి కారణం ఏంటంటే సీమాంతర ఉగ్రవాదాన్ని పోషిస్తూ నిరంతరం భారతదేశంలో తీవ్రవాద కార్యకలాపాలు జరుపుతూ ఎన్నో దాడులు చేస్తూ ఏమీ పీకలేకపోయినటువంటి పాకిస్తాన్ కాశ్మీర్లో పర్యాటకులుగా వెళ్ళినటువంటి ఇరవై ఆరు మందిని చంపివేయడం జరిగింది, కాల్చివేయటం. అక్కడి నుంచి మొదలైంది ఇది అలజడి. అసలు ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్ రెండు కూడా మొదటి నుంచి కూడా తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాయి. వాళ్ళ యొక్క యువతకి ఉపాధి హామీ పథకాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ చూపించకుండా కేవలం తీవ్రవాదం వైపు మళ్లించి భారతదేశం మీద ఉలికొల్పడమే ఉసికొల్పడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఒక పక్కన పాకిస్తాన్లో బంగ్లాదేశ్లో తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదని చెప్పుకుంటున్నప్పటికీ మీడియాలన్నీ కూడా వీళ్ళకి తీవ్రవాదం మెజారిటీగా కావాలన్నట్టుగా ఉంది. తీవ్రవాదాన్ని పెంచి పోషించడమే వీళ్ళ పనిగా ఉంది. ఇక మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన అత్యంత హేయమైన నీచమైనటువంటి దురాచ దురాక్రమణ అని చెప్పచ్చు. ఎందుకంటే పర్యాటకుల యొక్క బట్టలు విప్పదీసి వీళ్ళు ముస్లిమ్స్ కాదు అని నిర్ధారణ చేసుకుని కాల్చివేశారు అంటే ఇది ఎంత నేయమైన హేయమైన నీచమైన చర్య మనం ఆలోచించాలి. వీళ్ళ మతమౌఢ్యం ఏ స్థాయిలో ఉందో కూడా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఈ స్థితిలో హిందూ సమాజం మేల్కొని తమ యొక్క స్వీయ రక్షణని వాళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది, చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్తాను. సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా మీడియాతో మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం హిందువులకి అండగా ఉంది కాబట్టి మైనార్టీలు దాడి చేస్తున్నారు అని చెప్తున్నాడు ఆయన. ఓకే, బీజేపీ ప్రభుత్వం హిందువులకు అండగా ఉంది కాబట్టి మైనార్టీలు దాడి చేస్తున్నారు. ఎక్కడ మైనార్టీలు? పాకిస్తాన్కి బీజేపీకి హిందువులకి సంబంధం ఏమిటి అసలు? ఈయన ఏ కోణంలో మాట్లాడుతున్నాడు? అసలు ఈ మాట్లాడే మాటలో మానవత్వం కనబడుతుంది మనకి? వీళ్ళు అసలు మనుషులేనా? సమా మనం మీడియా ముందు మాట్లాడుతున్నారంటే ఏం మాట్లాడాలని కూడా ఆలోచించి కూడా మాట్లాడరు కనీసం. అంటే బీజేపీ కనుక క్రైస్తవులకి అనుకూలంగా ఉంటే క్రైస్తవులు చంపేస్తారని చెప్తుంది. వీళ్ళెవ్వరూ కూడా ఈ దేశం యొక్క శ్రేయస్సు కోరేవాళ్ళు కాదు. గత రెండు రోజుల్లో మీడియా చూడండి, యావత్ ముస్లిం సమాజం కూడా ఎప్పుడూ హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడిండు అసదుద్దీన్ ఓవైసీ కూడా ముందు వాళ్ళందరినీ షూట్ చేసేయాలి, సర్జికల్ స్ట్రైక్ చేయాలని చెప్తుంటే ఒక్క కాంగ్రెస్ మాత్రమే ఒక్క కాంగ్రెస్ మాత్రమే ఈ తీవ్రవాదులకి సపోర్ట్ చేస్తుంది. ఎందుకు? వీళ్ళకి బుజ్జగింపు రాజకీయాలు మొదటి నుంచి అలవాటైంది. అందరూ చెప్తున్నట్టుగా ఇది కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ అనే అనాల్సి వస్తుంది పరిస్థితి వస్తుంది. ఇంతవరకు నేను ఎప్పుడు ఆ మాట అనలేదు. భారతదేశం చేయవలసినటువంటి పరిస్థితి ఈ స్థితిలో ఎవరైతే మన మీద దాడి చేసినటువంటి పొరుగు దేశం ఉందో వాళ్ళతో చర్చలు సంప్రదించడం కాదు చేయవలసింది. తలకి తల కాలు కాలు అన్నట్టుగా ఉంటేనే మన దేశం వైపు చూడాలంటే ఉత్సపడాలి ఒక్కొక్కటి గత వంద రాబోయే వంద సంవత్సరాల్లో కూడా. చిన్న ఉదాహరణ తీసుకోండి, ఇజ్రాయెల్ చిన్న దేశం ఇవాళ ప్రపంచాన్ని ఉత్సపోయిస్తుంది. ఎందుకని? అక్కడ ఆబాల గోపాల కూడా దేశభక్తితో కలిగి ఉంటారు. మన దౌర్భాగ్యం ఏంటంటే మనకు దేశభక్తి గురించే తెలియదు, అసలు దేశం అంటేనే తెలియదు. ఈ స్థితిలో మన విద్యా వ్యవస్థ ఉంది కాబట్టి ఇప్పటికైనా హిందూ సమాజం యావత్తు కూడా ఏకీకృతం కావాల్సినటువంటి అవసరం ఉంది. హిందువులు భారతదేశం తప్ప ఇంకెక్కడికి వెళ్ళి బతకడానికి అవకాశం లేదు. ఇప్పుడు భారత ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటే దానికి మనంతా కూడా వెనకుండి మద్దతుగా సపోర్ట్గా చేయవలసి ఉంది. ఒకవేళ భారత్ పాకిస్తాన్ యుద్ధమే వస్తే యావత్ భారతదేశం కూడా భారత ప్రభుత్వానికి అండగా ఉండి మనం విజయాన్ని చేకూర్చవలసినటువంటి అవసరం కూడా ఉంది. అయితే ఇక్కడ కొద్దిమంది ఇంకా భారతదేశంలో ఉంటూ ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ నీరు తాగుతూ, ఇక్కడ తిండి తింటూ, ఇక్కడే చనిపోతూ, ఇక్కడే ఉన్నటువంటి వాళ్ళు పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నారు. అటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది హిందూ సమాజం. ఇది భారతదేశం మొత్తం మీద వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంది, కానీ వీళ్ళతోనే అత్యంత ప్రమాదకరంగా ఉంది. వీళ్ళు చేసేటటువంటి దురాగతాలు అంతా ఇంత కాకుండా ఉన్నాయి. లవ్ జిహాద్, ఫుడ్ జిహాద్, ల్యాండ్ జిహాద్ లాంటి కార్యక్రమాలు కూడా వీళ్ళే చేస్తుంటారు. వీళ్ళతో అత్యంత ప్రమాదకరంగా ఉంది. కాబట్టి వీళ్ళని కూడా ఒక ఒక దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోతే నేను ప్రతి హిందువు కూడా తనకు తోచినంతగా హిందూ సమాజానికి సంఘటితపరచడానికి ఏమి చేయాలో అవి చేయవలసినటువంటి అవసరం ఉంది. మనకెందుకులే ఎక్కడో కాశ్మీర్లో కదా అనుకుంటే సరిపోదు. రేపు మన ఇంటి ముందుకే వస్తుంది, మన గుమ్మంలోకి వస్తుంది, ఆ రోజు మన వెనకాల ఎవరు ఉండరు. కాబట్టి ఇప్పటికైనా యావత్ హిందూ సమాజం మేల్కొనాలి. మనం ఎక్కడ నష్టపోతున్నామో, ఎందుకు నష్టపోతున్నామో, ఇవాళ ఈ దేశంలో ఈ స్థితి ఎందుకు వచ్చిందో గ్రహించాలి. కేవలం ఓట్లు రాజకీయాలు అనుకుంటే మాత్రం చాలా పొరపాటు.
మన దేశం మీద దండయాత్ర చేస్తున్న వాళ్ళకి ఓట్లతో సంబంధం లేదు, రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, కేవలం నువ్వు హిందువా కాదా అంతే వాళ్ళకి కావాల్సింది. కానీ మనం ఇంట్లో పది మంది ఉంటే పది ఓట్లు ఉంటే పది కులాలు పది పార్టీలు ఏడుస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు కూడా హిందువుల పట్ల సానుకూలమైనటువంటి లేదు. కాబట్టి ఇది కూడా గ్రహించవలసినటువంటి ఉంది. ఈ స్థితిలో యావత్ హిందూ సమాజం కూడా మనం మనకి మనం ప్రొటెక్షన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక విషయం, అసలు ఈ స్థితికి రావడానికి దేశం కూడా ఇంకొక వ్యవస్థ కూడా అత్యంత ప్రమాదకరంగా ఉందని నా అభిప్రాయం చెప్తున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉందనిపిస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ మీద దాడి చేసినటువంటి అఫ్జల్ గురువుకి ఇరవై ఏళ్ళు పట్టింది శిక్ష వేయడానికి, తాజ్ హోటల్ మీద దాడి చేసినటువంటి కసబ్కి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పట్టింది శిక్ష వేయడానికి, మరణ శిక్ష వేయడానికి. అసలు భారతదేశంలో దాడి చేసిన వాడిని షూట్ చేసి ఆ స్పాట్లో కాల్చి పారేయక తీసుకొచ్చి జైళ్ళలో పెట్టి, ఏసీ రూముల్లో పెట్టి, వాళ్ళ బిర్యానీ పలావులు మేపి మనం కోర్టుల చుట్టూ తిప్పి కోట్లాది రూపాయల కోసం వాళ్ళకి వెచ్చిస్తుంటే తీవ్రవాదులకి ఇది ఒక స్వర్గధామంలో తయారైంది భారతదేశం అనేది. భారతదేశంలో చట్టాలు ఏమి చేయవు, మనం ఎన్నిసార్లైనా దాడి చేయొచ్చు, ఎంతమందినైనా చంపొచ్చు, దొరికిపోయినా హ్యాపీగా పాతికేళ్ళు బతికేయచ్చు అనేటటువంటి ధీమాతో ఉన్నటువంటి వ్యవస్థ మన భారతదేశంలో ఉండబట్టే ఇక్కడ కూడా కొంత ఇది కూడా లోపు అవుతుంది. కాబట్టి యావత్ ఈ న్యాయ వ్యవస్థను మనం మార్చే పని కాదు, మనం చేసే పని కాదు, అది అది మన చేతుల్లో పని కాదు. దాని గురించి ప్రభుత్వాలు ఆలోచిస్తే ప్రభుత్వాలు చేస్తాయి. మనం చేయవలసింది ఏంటంటే మనల్ని మనం ప్రొటెక్షన్ చేసుకోవాలి, మన పక్క వాళ్ళని ప్రొటెక్షన్ చేయాలి, మన చుట్టూ ఉన్న సమాజాన్ని ప్రొటెక్షన్ చేయాలి. లేని పక్షంలో యావత్ హిందూ సమాజం కూడా రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కలవు సంఖ్యాన్ని కలియుగంలో సంఘటన మాత్రమే సమాజాన్ని రక్షించగలదు. యావత్ హిందూ సమాజం కూడా ఇది గ్రహించండి. మేము సంపాదిస్తున్నాం, మా పిల్లలకి ఇస్తున్నాం, మా అమ్మాయిలకి ఇస్తున్నాం, మా అల్లులకి ఇస్తున్నాం, ఇది కాదు. అసలు ఇచ్చేది ఎంతవరకు శాశ్వతంగా ఉంటుంది, వాళ్ళు వాళ్ళే కూడా ఎంతవరకు అనుభవిస్తారో కూడా ఆలోచించండి మీరు. కాబట్టి పరిస్థితులు రోజు రోజుకి అత్యంత అధ్వానంగా తయారవుతున్న పరిస్థితి, హిందువులు హిందువులుగా బతకలేనటువంటి పరిస్థితి. ఒకప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు తీవ్రవాదులకి మతంతో సంబంధం లేకుండా దాడులు చేసేవారు. ఆ ట్రైన్లో యాక్సిడెంట్ అయితే ట్రైన్లో ముస్లిమ్స్ ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు. హోటల్ మీద దాడి చేస్తే ముస్లిమ్స్ ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు. కానీ వాళ్ళకి దాడి అనేది గోల్గా ఉండేది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని కూడా కలిచివేస్తున్నటువంటిది ఏంటంటే, అక్కడ ఎవరైతే చంపారో వాళ్ళందరూ ఐడెంటిటీ కార్డులు వెరిఫికేషన్ చేసి వాళ్ళ యొక్క బట్టలు ఎప్పదీసి వీళ్ళు హిందువులు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే చంపారంటే కేవలం హిందూ సమాజం మీద మాత్రమే దాడి జరుగుతోంది. ఈ దాడిని వెంటనే తిప్పికొట్టవలసినటువంటి అవసరం ఉంది. తిప్పికొట్టడానికి మనం పాకిస్తాన్కి వెళ్ళి యుద్ధం చేయక్కల, మన రక్షణ మనం చూసుకున్నట్టయితే, మనం ప్రభుత్వాలకు మద్దతు ఇచ్చేటట్టయితే ప్రభుత్వాలే చేస్తాయి. కాబట్టి యావత్ హిందూ సమాజం, ఓ హిందువులారా, నేను చెప్తున్నా, మిమ్మల్ని మీరు రక్షించుకోండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని రక్షించుకోండి. లేని పక్షంలో భవిష్యత్తుకు మీకు భవిష్యత్తు ఉండదు, ఇది గ్రహించండి. ఇప్పటికైనా మనం హిందూ సమాజం యావత్తు కూడా ఒకటికి తాటి మీదకి వస్తే తప్ప ఈ సమస్యలోంచి బయటపడడం. మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకెందుకులే అంటే కుదరదు, మన చుట్టూ ఏం జరుగుతుంది అనేటటువంటి తెలుసుకున్న రోజున మాత్రమే మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. హరి హింద్, హరి ఓం, జై హింద్, భారత్ మాతాకి జై.